అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు మనకిచ్చిన మరి కొత్త రోజును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నాకు ఒక తెలియని ఒక చిన్న బాధ, వేదన లాంటిది కలిగింది. ఒక చిన్న చింత లాంటిది చేరింది. నేను ఎప్పుడు కూడాను ఆలోచిస్తూ ఉంటాను, కానీ చింతపడను, టెన్షన్ పడను. ఎవ్రీథింగ్ will be fine, దేవుడు చూసుకుంటాడులే అని చెప్పి గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటాను. అయితే ప్రియులారా, ఈరోజు ఉదయకాలమున ఆర్థికపరమైన, ఆత్మీయపరమైన నేను అనుకున్నది ఒకటి, కానీ అనుకున్నది అవ్వట్లేదు, జరుగుతున్నది ఒకటి. కాబట్టి ఏం చేయను అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు బైబిల్లో సెర్చ్ చేశాను. చింత అనేది సెర్చ్ చేశాను అనమాట. చాలా వచనాలు నేను చదువుకుంటూ వచ్చాను. అయితే కీర్తనల గ్రంథము 13వ కీర్తనలో ఆగిపోయాను. అక్కడ ఏమనుందంటే మొదటి వచనం నుంచి 6 వచనాల వరకు, యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోవుదువు? నిత్యం మరచెదవా? నాకెంతకాలం విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతా దుఃఖక్రాంతుడనయ్యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకుత్తరమిమ్ము. నేను మరణనిద్ర నొందకుండను వాని గెలిచితినని నా శత్రువు చెప్పకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిమ్ము అని దావీదు ఇక్కడ దేవుని యొక్క భక్తుడు దేవునితో మాట్లాడుకుంటా ఉన్నాడు. నాకు అదే అనిపించింది, నిజమే కదా, దేవుడు నన్ను మర్చిపోయాడా? ఇంకెన్నాళ్ళు మర్చిపోతాడు? ఇంకెన్నాళ్ళు ఇదే స్థితిలో ఉంటాను? ఇంకెన్నాళ్ళు ఈ అప్పులు, ఎన్నాళ్ళు ఇంకా ఈ తిప్పలు, ఎన్నాళ్ళు ఇంకా కుటుంబంలో సమాధానం లేకపోవడం, అరే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు ఎందుకు? అయితే ఈ ఆలోచన వచ్చినప్పుడు నిన్న నేను వాక్యం వింటా ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటి అంటే, మన కుటుంబంలో మనల్ని ఎవరైనా సరే అర్థం చేసుకోకపోతే లేదా మనం వారి మీద కోపగించుకుంటూ ఉంటే మనం దానికి బాధపడక్కర్లేదు. ఎందుకంటే మనము ఎవరి మీద కోపపడతాం చెప్పండి?
మనోళ్ళ మీదే కదా. మనము కోప్పడ్డానికి మనకంటూ ఒక కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు అని వాక్యము ఎప్పుడైతే విన్నానో అప్పటిదాకా ఉన్న బాధ, కోపము, ఫ్రస్ట్రేషను అంతా ఒక్కసారిగా స్ట్రెస్ బస్టర్ లాగా రిలీజ్ అయిపోయింది నాకు. అవును కదా, నా ఫ్యామిలీ కదా, నా ఫ్యామిలీ మీద కదా నేను అలుగుతాను, బాధపడతాను, తిడతాను, కోపడతాను, గద్దిస్తాను. అందుకే అందుకోసం నాకు దేవుడు ఫ్యామిలీని ఇచ్చాడు కదా, అది కూడా దేవుని కృపే కదా అని చెప్పి నాకు అర్థమైంది. అంతేకాకుండా ఫ్యామిలీ విషయం తీసుకుందాం. ఇప్పుడు భార్య పదే పదే విసుక్కుంది అనుకోండి, లేదా నాలుగు మాటలు అనేసింది అనుకోండి, లేదా మన గురించి ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసేసుకొని మా ఆయన అది ఇది అది చేస్తాడు ఇది చేస్తాడని చెప్పేసి ఒకవేళ అది కాకపోతే చిరాగ్గాను నిందిస్తూ ఉందనుకోండి, అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అనేసి అంటే, మన భార్యనే కదా, అరే నన్ను కాకపోతే ఇంకెవరిని అంటది, నన్ను కాకుండా ఇంకెవరిని తిడుతుంది, సర్లే తన ఆలోచనకి మనం రీచ్ అవ్వలేదు కాబట్టి అర్థమయ్యేలా ఇంకా ఒకసారి చెప్దాం, మనోళ్ళే కదా, అర్థమయ్యేలా లేదా అర్థమయ్యేంత వరకు ఇంకోసారి చెప్దాం, అందుకు కాస్త ఓపిక పడదాం, మన వాళ్ళ విషయంలోనే కదా మనం ఓపిక పట్టేది కదా అన్న ఆలోచన వచ్చింది. నిజమే కదా. అమ్మ నాన్న విషయంలో కూడాను పిల్లలు ఎలా ఆలోచిస్తారంటే, మా నాన్న కొనడు, మా అమ్మ ఇవ్వదు, ఎప్పుడు చూసి నన్ను తిడతారు. అమ్మ నాన్న ఎందుకు తిడతారు మనల్ని? మనం ప్రయోజకులుగా లేకపోతున్నామే, అయ్యో సమయాన్ని వృధా చేస్తున్నామే, అయ్యో నేను నా కొడుకు మీద ఇంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను బట్ అంత రీచ్ అవ్వట్లేదు, ఇంకాస్త చదవాలి, ఇంకా శ్రద్ధ వహించాలి, అయ్యో నేను వాడి కోసమే కదా కష్టపడుతున్నాను, ఎందుకు వాడు నా మాట వినట్లేదు, వాడికి ఏం కావాలన్నది ఇస్తున్నాను కదా, ఇంకేం కావాలి వాడికి అన్న ఆలోచన తల్లిదండ్రులది. పిల్లలు కూడాను అర్థం చేసుకోవాలి, మా నాన్న కష్టపడాల్సినంత కష్టపడుతున్నాడు, తన చేయవలసినంత చేస్తున్నాడు. మనం మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్, హై ఎక్స్పెక్టేషన్ లేదా ధనవంతులను చూసి పోల్చుకునేవారికన్నా పేదవారిని చూసి పోల్చుకుందాం, వారికన్నా మనం బెటర్ పొజిషన్ ఉన్నాం కాబట్టి సాటిస్ఫై అవుదాం, అలా ముందుకు సాగిపోదాం, ఇంకాస్త మనం ఓవర్ టైం చేద్దాం, ఇంకాస్త మనం ఒక గంట ఎక్కువ చదువుదాం, ఇంకాస్త మనం ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేద్దాం, కాస్త ఫోన్ పక్కన పెట్టేద్దాం, కాసేపు బైబిల్ చదువుకుందాం, కాసేపు ప్రార్థన చేసుకుందాం, అమ్మ నాన్న కోసం ప్రార్థన చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, అలా ఎందుకు మనం ఆలోచించట్లేదు?
మనము రేపేదో పొడిచేద్దామనో లేకపోతే రేపేదో జరిగిపోద్దనో అస్సలు ఉండకండి. ఏం కాదు, అంత దేవుని చేతిలోనే ఉంటుంది. ఏదైనా జరగాలంటే దేవుడు ముందే చెప్తాడు. కాకపోతే నువ్వు దేవుని మాటకి వినాలి, దేవుని మాట వినడానికి చెవి ఒగ్గాలి. అంతేకాకుండా దేవునితో గడపడానికి మనం దేవునికి సమయం ఇవ్వాలి. జనరల్గా మనకి ఎవరైనా మంచి చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మనము, వాళ్ళ కోసం మనం ఎదురు చూడాలి, వాళ్ళకి మనము ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ మనకి ఉన్న టైంలో దేవునితో గడుపుతున్నాం తప్పించి దేవునికి టైం ఇస్తూ మనం గడపట్లేదు. అది గుర్తించాలి మనం. మన తప్పు లేకుండా మనకేది అది అయిపోయింది ఇది అయిపోయింది అని చెప్పేసి బాధపడకూడదు. ఖచ్చితంగా మన తప్పు ఉండే ఉంటుంది. కాబట్టి ఏ విషయంలో కూడాను బాధపడకండి, చింతపడకండి. ముఖ్యంగా టెన్షన్ తీసుకోకండి, ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవ్వకండి, ఎవరి మీద కూడా అరవకండి, ఎవరి మీద కూడా నిందించకండి. సమాధానంతో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఏం కాదులే, కొద్దిగా పడదాం, ఏం కాదులే, ఇంకాస్త ప్రేమ చూపిద్దాం, ఏం కాదులే అని చెప్పు వెయిట్ చేద్దాం అని ఉండాలి. నిన్న ఒక కొటేషన్ నేను రాశాను, ప్రేమించడానికి కూడా ఓపిక ఉండాలి. సో ప్రేమ కన్నా ఓపిక గొప్పది కదా. అవును, ప్రేమ కన్నా ఓపిక గొప్పది. అసలు ఓపిక పట్టడమే ప్రేమించడం. ప్రేమకు మరో అర్థమే ఓపిక, సహనం, భరించడం అంటారన్నమాట దాన్నే ప్రేమ అంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన మీద ప్రేమ చూపిస్తున్నాడంటే మనం పరిశుద్ధులమని కాదు. ఇంకా మారుతారులే, ఇంకో అవకాశం ఇద్దాంలే, ఇంకొక రోజు ఇద్దాంలే, ఇంకొక అప్పుడే ఒక ఉపమానం ఉంటుంది కదా నూతన నిబంధనలో, గొడ్డలి వేరు మీద పెట్టబడి ఉంటే తోటమాలి అంటాడు, ప్రభువా ఇంకా చూద్దామండి, ఇంకాస్త మందు వేద్దాం, ఇంకాస్త ఎరువు వేద్దాం, ఇంకొద్ది టైం ఇద్దాం, కాస్తదిలే కాస్తదిలే మొక్క అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. అట్లా యేసుక్రీస్తు ప్రభువు వారు నీ నిమిత్తం నా నిమిత్తం ఎదురు చూస్తూ ఉన్నాడు, టైం ఇస్తూ ఉన్నాడు. మరి ఆ టైంను మనము వినియోగించుకోవాలి, టైం వేస్ట్ చేసుకోకూడదు, వృధా చేసుకోకూడదు. అసలు దేవునితో గడపడానికి ముందుకు సాగుదాం. కాస్త ప్రయోజకులుగా, 10 మందికి ప్రయోజకులుగా ప్రయత్నం చేద్దాం, మారుదాం, మనలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ని విడిచిపెడదాం, దేవునితో గడపడానికి ప్రయత్నం చేద్దాం, దేవుని మాట తూచా తప్పకుండా శ్రద్ధగా పాటిద్దాం. నేను ద్వితీయోపదేశాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు 6వ అధ్యాయంలో చెప్తా ఉన్నాడు మోషే ఇజ్రాయేల్ ప్రజలకి, దేవుని మాటను కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుండా జాగ్రత్తగా శ్రద్ధగా పాటిస్తూ వెళ్ళండి, ఇదే మీకు విధి. ఎందుకంటే ఆయనే మనల్ని ఐగుప్తు నుంచి రప్పించాడు, ఆయనే మనల్ని అన్ని సమస్యల నుంచి విడిపించాడు, ఆయనే మనలను యుద్ధాల నుంచి కాపాడాడు, మన తరపున యుద్ధం చేశాడు, ఆయనే మనకి మారనీటిని మధురంగా మార్చాడు, బండని చీల్చి నీటినిచ్చాడు, ఆయనే మనకి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను మనకి తోడుగా ఉన్నాడు అని చెప్పి ఆయన వివరిస్తూ వస్తాడనమాట. రెండోసారి ఉపదేశిస్తూ ఉంటాడు. కాబట్టి మనము దేవునికి కృతజ్ఞతపూర్వకంగా ముందుకు సాగుదాం. ఇంతవరకు దేవుడు చేసిన కార్యాలను గుర్తు తెచ్చుకుందాం. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని కాకుండా ఇంతవరకు ఏం చేశాడో ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ఆరోగ్యాన్ని ఇచ్చాడు కదా, పాస్ మార్కులు ఇచ్చాడు కదా, బ్రతికించాడు కదా, ఎన్నిసార్లు నిన్ను యాక్సిడెంట్స్ నుంచి కాపాడలేదు గుర్తు తెచ్చుకో ఒకసారి. నన్నైతే రీసెంట్గా మూడు సార్లు అక్కడ ఆ వ్యక్తి బండి బ్రేక్ వేసి ఆపకపోతే నేను ఎగిరి కిలోమీటర్లు పడేవాడిని, అంత స్పీడ్గా వస్తుంది బండి, నేను మధ్యలో దూరిపోయాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కాపుదల మనకి ఉంది. ఆయన కునుకడు నిద్రపోడు. కాబట్టి చింతించక, బాధపడక, భయపడక ధైర్యముగా ఆయనలో ఉందాం, ఆయనను ఆశ్రయిద్దాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సాతాను గెలిచినట్టు అనిపిస్తుంది, కానీ సాతాను గెలవడు. గెలిచేది దేవుడే, దేవుని బిడ్డలమైన మనమే. ఎందుకంటే మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. కాబట్టి మనం ఏం చేయాలంట చూడండి, ఆఖరి వచనం, 5వ వచనం, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. మళ్ళీ ఒకసారి చదువుదామా? యెహోవా నాకు మహోపకారములు అంటే మహా ఉపకారములు, పెద్ద ఉపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను అని చెప్పి సంతోషంగా మనస్ఫూర్తిగా ఉన్న స్థితిలోనే నువ్వు దేవుని స్తుతించినట్లయితే ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీ ఆరోగ్యము కుదుట పడుద్ది, don't worry. కుటుంబం సమాధానం వస్తుంది, don't worry. నిన్న నేను అలిగినందుకు చివర్లో మళ్ళీ తానే వచ్చి బ్యాగ్లో లంచ్ బాక్స్ పెట్టి తిను అని చెప్పి పంపించిందనమాట. ఇక నేను మళ్ళా నవ్వుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాను. So every situation also under control in God. మనం ఏం చేయాలంటే భరించాలి, కాస్త ఓపిక పడాలి. ఓపిక పడితే ఎవ్రీథింగ్ will be set అనమాట.
God bless you. ప్రార్థన చేసుకుందాం. మహోన్నత మహాగణుడ సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు, జీవంగల దేవా స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభా నీకు బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు ప్రభా. మేము చింతిస్తున్నామేమో, భయపడుతున్నామేమో, బాధపడుతున్నాం, నిజమేనాయన. అంటే రేపటి గురించి ఆలోచిస్తూ వాళ్ళతో వీళ్ళతో పోల్చుకుంటూ మేము దుఃఖపడతా ఉన్నాం. అయితే ఈరోజు మీరు నాతో సూటిగా మాట్లాడారు. మీరు మమ్మల్ని విడిచిపెట్టలేదు, మా ఎడల ప్రణాళిక కలిగి ఉన్నారు. తగిన సమయం ముందు మమ్మల్ని హెచ్చిస్తారు. మీరు మమ్మల్ని గొప్పగా దీవించాలని ఆశపడతా ఉన్నారు. అందుకు కావాల్సిన సిద్ధపాటు మాలో లేదని మీరు బాధపడతా ఉన్నారు. కాబట్టి ఆ సిద్ధపాటు మాకు మేము సిద్ధపడడానికి సహాయం దయచేయండి ప్రభా. మీకు లోబడ్డానికి సహాయం దయచేయండి. వాక్యం వినడానికి సహాయం దయచేయండి. వాక్యం మేము ఇష్టంగా వినుటకు కావలసిన ఆ యొక్క మానసిక పరిణితి, పరిస్థితి మాకు అనుగ్రహించండి. తద్వారా మేము మీకు సమీపస్థులమై మీ కృపలో వర్ధిల్లుటకు సహాయం దయచేయమని, మీ కృపలో వర్ధిల్లుటకు మీరే మా కృప చూపించమని క్రీస్తు యేసు నామం పేరిట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.